హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సీఎం రేవంత్ రెడ్డి గారు గుడ్ న్యూస్ అయితే విడుదల చేశారండి. ఫ్లాష్ అప్డేట్ ఏందనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో తెలుసుకుంటారండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే లేట్ చేయకుండా సో దీనికి సంబంధించి మీకు విత్ ప్రూఫ్ అయితే చూపిస్తానండి. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే అందించారండి. మనకు ఆల్రెడీ నిధులు అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నెల ఎంతవరకు ఎన్ని డబ్బులు వచ్చాయి ఆ వివరాలు అనేది వీడియో రూపంలో మనకు స్క్రీన్ షాట్ అయితే చూపిస్తానండి క్లియర్గా. నేను ఒక విలేజ్లో పోస్ట్ ఆఫీస్ సంబంధించిన గ్రూప్లో అయితే ఉండడం జరిగింది. ఆ సమాచారాన్ని మీకు స్క్రీన్ షాట్లో అనగా తీసి చూపిస్తున్నానండి, వాట్సాప్ సమాచారాన్ని. సో మిత్రులందరూ కూడా గమనించగలరు. ఏమైనా ప్రజలారా, ఈరోజు ఇప్పుడే పెన్షన్ అయితే ఇవ్వబడును. కావున పెన్షన్లు అందరూ తప్పనిసరిగా హాజరై పెన్షన్ అయితే తీసుకోగలరు. 4 రూపాయలు చిల్లర తీసుకొని వచ్చినట్లయితే 2020 రూపాయలు, 4020 రూపాయలు ఇవ్వబడును. పెన్షన్ తీసుకునేటప్పుడు సామాజిక దూరాన్ని పాటిస్తూ తప్పనిసరిగా మాస్క్ ధరించగలరు. No mask no pension. Pension తీసుకోవడానికి వచ్చే ముందు సబ్బుతో మీ రెండు చేతులు శుభ్రంగా కడుక్కోగలరు. ఇక ఇందుకు సంబంధించి మీ యొక్క గ్రామ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నారు. పోస్ట్ ఆఫీస్ ఈ రోజు పెన్షన్ డబ్బులు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వచ్చి తీసుకోగలరు. ఎట్టకేలకు తెలంగాణలో పెన్షన్లు అయితే విడుదల కావడం జరిగింది. ఇది జనగాము అదేవిధంగా వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం అండి. ఈ జిల్లాలో ప్రస్తుతం అయితే ఇస్తున్నారు. కొన్ని జిల్లాల్లో ఆలస్యంగా లేట్ కావచ్చు, కానీ మొత్తానికైతే పెన్షన్ పాత నెల పెన్షన్ అయితే అందిస్తున్నారన్నమాట. షురూ చేసింది ప్రభుత్వం అయితే ఎట్టకేలకు. ఇది నిజమండి, విత్ ప్రూఫ్ కూడా చూపించాను. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఒకేసారి ఇవ్వకపోవచ్చు కాబట్టి మీరు ఏ జిల్లా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పోయిన నెల నుంచి ఇప్పటి వరకు ఎన్ని నెలల పెన్షన్లు అయితే తీసుకున్నారు, ఈ నెల పెన్షన్లు మీ జిల్లాలో ఇస్తున్నారా లేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక జిల్లాకు ముందు ఇస్తున్నారు, ఒక జిల్లాకు లేట్ కూడా ఇస్తున్నారు కాబట్టి గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ వారు వారి పనిని బట్టి కావచ్చు డబ్బులు తీసుకొచ్చి ఇస్తుంటారు. ఇక పట్టణాలు అయితే ఖాతాలో కూడా జమ చేస్తుంటారు. కాబట్టి గమనించి వారు ఏ టైంకి వస్తున్నారు, ఏ టైంకి రావట్లేదు, పోస్ట్ ఆఫీసులో మరి ఇదే విధంగా పెన్షన్లు ఇచ్చేవారు ఇస్తున్నారా లేదా, మీ దగ్గరలో కార్యాలయం కానీ నెంబర్ ఉన్నా కానీ ఫోన్ చేసి కనుక్కోండి. ఇది ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అండి, గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పెన్షన్లు అయితే ఇస్తున్నారు, వెళ్ళి తీసుకోండి. కూడా లైక్ చేయండి. చాలా మందికి వీడియో అనేది రాష్ట్ర వ్యాప్తంగా తెలుస్తుంది, వారు కూడా వెళ్ళి తెచ్చుకుంటారు. కాబట్టి కొత్తగా ఛానల్ ఇస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. Thanks for watching.